Welcome to B six news. విద్యుత్ సరఫరాలో లోపం వినియోగదారులకు శాపంగా మారింది. విద్యుత్ సరఫరాలో లోపం తలెత్తడంతో ఎలక్ట్రానిక్ పరికరాలు కాలిపోయిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో చోటు చేసుకుంది. మండల కేంద్రంలోని కొత్త బస్టాండు ఎదురుగా గల దుర్గాభవాని ఫ్లెక్సీ ప్రింటింగ్ కలర్ ల్యాబ్లో ఉన్న కంప్యూటర్లు, ఇన్వర్టర్లు, లైట్లు, ఆ పక్కన ఉన్న హోటల్ లోను పలు షాపుల్లోనూ ఎలక్ట్రానిక్ పరికరాలు పలుమార్లు దగ్ధమవడంతో బాధితులు ఆవేదనతో సెస్ అధికారుల నిర్లక్ష్యం వల్లే విద్యుత్ సరఫరాలో లోపం ఏర్పడి తీవ్ర నష్టం వాటిల్లిందని ఆరోపిస్తూ పలువురు విద్యుత్ వినియోగదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇళ్ళకెళ్ళి వచ్చింది డౌన్ ఉన్నది ఇలా.
కింద కూడా సౌండ్ వచ్చిందా?
ఇళ్ళ వేలింది, ఇళ్ళ వేలింది. సిస్టమ్లు, ఇన్వర్టర్లు మొత్తం పోయినాయి అదంతా.
ఇలాగే కూడా సౌండ్ వచ్చింది.
అది వేలింది, ఆ అక్కడ సిస్టమ్ వేలింది, ఆ ప్రింటర్లు వేలినాయి, ఇన్వర్టర్ వేలింది. ఇక లైట్లు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు ఆరున్నర అందాల షాప్లో కరెంటు ఎక్కువ తక్కువ వచ్చేసి మొత్తం సిస్టమ్స్, ఈ సిస్టమ్, ఈ మానిటర్లు, ఈ సీపీలు మొత్తం కాలిపోయినాయి. ఇందాక రెండు సార్లు కూడా కాలిపోతే సిస్ వాళ్ళకి చెప్తే సిస్ వాళ్ళు కూడా పట్టించుకోలేరు. ఈరోజు కూడా ఎక్కువ తక్కువ కరెంట్ వచ్చేసి ఇన్వర్టర్లను, ఈ రెండు సిస్టమ్లు, ఇది రెండు ప్రింటర్లు, అక్కడ పెద్ద ప్రింటర్ ఉంటుంది, ఇక్కడ పెద్ద ప్రింటర్ కూడా మొత్తం కాలిపోయింది. అది దాదాపు ఒక ముప్పై టు ముప్పై ఐదు వేలు దాకా లాస్ అయింది ఈరోజు. మొత్తం సిస్టమ్ గిట్ల మొత్తం మీద కాలిపోయింది. ఇక ఈ ప్లగ్లో మొత్తం ఈ సీపీ అయితే మొత్తం కాలిపోయింది. ఇది ప్లగ్ ఇట్లా మొత్తం ఇది కూడా కాలిపోయింది. మొత్తం
ఎంత నష్టమైంది?
ముప్పై టు ముప్పై ఐదు వేలు దాకా నష్టమైంది.